హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే ఇండియా లిమిటెడ్ నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి young professional graduate technician and operator jobs అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇవి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి రెండు వందల పదహైదు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి ఇరవై రెండో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయ్యి లాస్ట్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి పన్నెండో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. సో మనకేంటంటే ఇక్కడైతే చూడొచ్చు serial number, name of the post and next వచ్చేసరికి మంత్లీ శాలరీ ఎంత ఇస్తారో, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి యంగ్ ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్ జాబ్ అండి. సో ఇందులో ఏంటంటే Y P project, project management, I S and I T and production and T S T L marketing jobs అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి మంత్లీ శాలరీ వచ్చేసరికి అరవై వేల రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ రెండో జాబ్ వచ్చేసరికి యంగ్ ప్రొఫెషనల్ టెక్నీషియన్ అండి. సో ఇందులో ఏంటంటే సబ్ జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. Projects, I S and I T, computer lab production, production manufacturing, Y P generalist అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వైపీ అఫీషియల్ లాంగ్వేజ్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి మంత్లీ శాలరీ వచ్చేసరికి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ యంగ్ ప్రొఫెషనల్ ఆపరేటర్లో ప్రాజెక్ట్స్ అండ్ ప్రొడక్షన్ మ్యానుఫ్యాక్చరింగ్లో వచ్చేసరికి మంత్లీ శాలరీ వచ్చేసరికి ముప్పై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి ముప్పై ఐదు సంవత్సరాలు అయితే మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి పోస్ట్ వైజ్ మనం ఏంటంటే ఏమేం పోస్ట్ రిలీజ్ అయ్యాయి అండ్ ఎన్ని వేకెన్సీ రిలీజ్ అయ్యాయి అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి ప్రాజెక్ట్స్ అండి. సో ఈ యొక్క ప్రాజెక్ట్స్లో ఏంటంటే వైపీ యంగ్ ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్ జాబ్కి వచ్చేసరికి ఇరవై జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బిఈ లేదా బీటెక్ ఇన్ ఈసీ లేదా సిఎస్ లేదా మెకానికల్ లేదా IT లేదా త్రిబుల్ ఈ లేదా సివిల్ చదివినటువంటి వాళ్ళు కానీ, లేదా ఎంసీఏ లేదా ఎంఎస్సి ఎలక్ట్రానిక్స్ లేదా సిఎస్ లేదా IT చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టెక్నీషియన్ల నుంచి వచ్చేసరికి పంతొమ్మిది జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిప్లొమా ఇన్ ఈసీ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, మెకానికల్ కానీ, IT కానీ, త్రిబుల్ ఈ కానీ, సివిల్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ ఈ యొక్క ప్రాజెక్ట్లో యంగ్ ప్రొఫెషనల్ ఆపరేటర్స్ వచ్చేసరికి పన్నెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఐటీఐలో ఈసీ కానీ, సిఎస్ కానీ, మెకానికల్ కానీ, IT లేదా త్రిబుల్ ఈ కానీ, సివిల్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో ఇక్కడ వచ్చేసరికి పోస్టింగ్ లొకేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రెండో జాబ్ వచ్చేసరికి యంగ్ ప్రొఫెషనల్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అండి. సో ఇది వచ్చేసరికి ఓన్లీ గ్రాడ్యుయేట్ జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి వచ్చేసరికి నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఎంబీఏ ఇన్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కానీ, ఆపరేషన్స్ మేనేజ్మెంట్ కానీ లేదా ఎంఎస్సి ఇన్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ మూడో జాబ్ వచ్చేసరికి is and IT job అండి. యంగ్ ప్రొఫెషనల్లో గ్రాడ్యుయేట్ జాబ్ అండి. ఇవి వచ్చేసరికి రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బిఈ లేదా బీటెక్లో IT లేదా సిఎస్ లేదా ఈసీఈ లేదా త్రిబుల్ ఈ లేదా ఎంసీఏ లేదా ఎంఎస్సి ఇన్ IT కానీ సిఎస్సి కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ ఇందులో ఏంటంటే వైపీ టెక్నీషియన్కి వచ్చేసరికి రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఎస్సీలో IT కానీ, బీసీఏ కానీ, డిప్లొమా ఇన్ సిఎస్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో జాబ్ లొకేషన్ వచ్చేసరికి బెంగళూరు అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ నాలుగో జాబ్ వచ్చేసరికి కంప్యూటర్ ల్యాబ్ లేదా ప్రొడక్షన్ జాబ్ అండి. సో ఇందులో ఏంటంటే యంగ్ ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్ నుంచి రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఈ లేదా బీటెక్లో IT లేదా సిఎస్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికి అయితే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యంగ్ ప్రొఫెషనల్లో టెక్నీషియన్కి వచ్చేసరికి ఒకటి వచ్చేసరికి నాలుగు జాబ్స్, ఇంకో ఫీల్డ్ నుంచి రెండు జాబ్స్, ఇంకో ఫీల్డ్ నుంచి పది జాబ్స్, అండ్ ఇంకో ఫీల్డ్ నుంచి రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేది అయితే చూద్దాము. సో ఈ యొక్క నాలుగు జాబ్స్కి వచ్చేసరికి డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ అయితే చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ అనదర్ రెండు జాబ్స్కి వచ్చేసరికి డిప్లొమా ఇన్ మెకానికల్ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో దాంతోపాటు రెండు సంవత్సరాలు అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పది జాబ్స్ వచ్చేసరికి బీఎస్సీ ఇన్ కెమిస్ట్రీ కానీ డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో దీనికి ఏంటంటే మినిమం టూ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ రిమైనింగ్ టూ జాబ్స్కి వచ్చేసరికి డిప్లొమా ఇన్ సిఎస్ కానీ ఎలక్ట్రానిక్స్ చదివి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ యంగ్ ప్రొఫెషనల్ ఆపరేటర్కి వచ్చేసరికి ఒకటి వచ్చేసరికి ఇరవై ఐదు జాబ్స్ రిలీజ్ అయ్యాయి. సో ఈ యొక్క ఇరవై ఐదు జాబ్స్కి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఐటీఐ చదివినటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అండి. దాంతోపాటు టూ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఐదు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఐటీఐలో ఫిట్టర్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికి అయితే ఎలిజిబుల్ అండి. అండ్ మినిమం టూ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఐదో జాబ్ వచ్చేసరికి టెలికామ్ సెక్యూరిటీ టెస్టింగ్ ల్యాబ్ అండి. సో ఇందులో ఏంటంటే యంగ్ ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్కి వచ్చేసరికి ఒక సైడ్ వచ్చేసరికి నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఈ లేదా బీటెక్ ఇన్ ఈసీఈ కానీ సిఎస్ కానీ టెలికమ్యూనికేషన్ కానీ ఎంసీఏ కానీ ఎంఎస్సి కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్స్కి అయితే ఎలిజిబుల్ అండి. సో ఎంఎస్సిలో ఏంటంటే సైబర్ సెక్యూరిటీ చదివినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ యంగ్ ప్రొఫెషనల్లోని గ్రాడ్యుయేట్కి వచ్చేసరికి ఒక జాబ్ రిలీజ్ అయ్యాయి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఈ లేదా బీటెక్ ఇన్ ఈసీఈ కానీ సిఎస్ కానీ టెలికమ్యూనికేషన్ కానీ చదివి లేదా ఎంసీఏ లేదా ఎంఎస్సిలో సిఎస్ లేదా IT కానీ ఎంఎస్సి సైబర్ సెక్యూరిటీ చేసినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ దాంతో మినిమం ఫైవ్ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఆరో జాబ్ వచ్చేసరికి ప్రొడక్షన్ లేదా మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్ అండి. సో ఇవేంటంటే యంగ్ ప్రొఫెషనల్ టెక్నీషియన్ జాబ్స్ వచ్చేసరికి ఇరవై మూడు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిప్లొమా ఇన్ సిఎస్ కానీ ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ సివిల్ కానీ మెకానికల్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యంగ్ ప్రొఫెషనల్లోనే ఆపరేటర్ జాబ్స్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఐటీఐలో సిఎస్ కానీ, ఈసీఈ కానీ, త్రిబుల్ ఈ కానీ, సివిల్ కానీ, మెకానికల్ కానీ, ఫిట్టర్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ ఏడో జాబ్ వచ్చేసరికి హెచ్ఆర్ జాబ్ అండి. దీనికి వచ్చేసరికి ఏంటంటే యంగ్ ప్రొఫెషనల్లో జర్నలిస్ట్ జాబ్ అండి. ఇవి వచ్చేసరికి పదహైదు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎనీ డిగ్రీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాబ్ వచ్చేసరికి మార్కెటింగ్ అండి. సో ఇది వచ్చేసరికి గ్రాడ్యుయేట్ జాబ్స్ వచ్చేసరికి పది జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి ఏంటంటే బ్యాచిలర్ డిగ్రీతో పాటు ఎంబీఏలో మార్కెటింగ్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ యంగ్ ప్రొఫెషనల్లో జర్నలిస్ట్ జాబ్ వచ్చేసరికి పది జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీబీఏ లేదా బీబీఎం లేదా బిఎంఎస్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ తొమ్మిదో పోస్ట్ వచ్చేసరికి ఫైనాన్స్ జాబ్ అండి. ఈ యొక్క ఫైనాన్స్లో ఏంటంటే జర్నలిస్ట్ జాబ్స్ అయితే పది జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి వచ్చేసరికి ఎనీ డిగ్రీ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. దాంతోపాటు మనకేంటంటే కంప్యూటర్ మీద నాలెడ్జ్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ పదో జాబ్ వచ్చేసరికి హిందీ సెల్ అండి. సో ఇది వచ్చేసరికి యంగ్ ప్రొఫెషనల్లో అఫీషియల్ లాంగ్వేజ్ అండి. మొత్తం నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి వచ్చేసరికి ఎనీ డిగ్రీ చదివి Hindi as one of the సబ్జెక్ట్గా and English అయితే వన్ ఆఫ్ the subject అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. లేదా ఎనీ డిగ్రీ చదివి దాంతోపాటు English as a subject and Hindi as a మీడియంగా చదివినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. లేదా డిగ్రీలో హిందీ లేదా ఇంగ్లీష్ ఏదో ఒకటి ఎలెక్టివ్ కానీ ఆప్షనల్ సబ్జెక్ట్ అయినా కూడా దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో ఇది మనకు రిలీజ్ అయినటువంటి జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ వచ్చేసరికి అండ్ జాబ్ లొకేషన్స్ కూడా చెప్పడం అయితే జరిగింది. వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ యంగ్ ప్రొఫెషనల్లో గ్రాడ్యుయేట్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి సో ఫస్ట్ వచ్చేసరికి మనకైతే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత అసెస్మెంట్ స్టేజ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క అసెస్మెంట్ స్టేజ్లో ఏం చేస్తారంటే group discussion and personal interview అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అదే యంగ్ ప్రొఫెషనల్లో టెక్నీషియన్ అండ్ ఆపరేటర్ జాబ్స్కి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ షార్ట్ లిస్ట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క షార్ట్ లిస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసరికి స్కిల్ టెస్ట్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికైతే ఎటువంటి రిటన్ ఎగ్జామినేషన్ లేదండి. సో మనకేంటంటే స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి మనకైతే జాబ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి లాస్ట్ డేట్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, పన్నెండో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నట్లయితే వాళ్ళైతే ఈమెయిల్ ఐడి ఇవ్వడం జరిగింది. సో ఆ యొక్క ఈమెయిల్ ఐడి వచ్చేసరికి man power dot C R B at the rate I T I limited dot co dot in అని మెయిల్ ఐడి ద్వారా వాళ్ళైతే డౌట్స్ అనేది అయితే క్లారిఫై అనేది అయితే చేసుకోవచ్చు మనకి ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లోను మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవునట్లయితే సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి గైస్. ఎప్పటికప్పుడు ఏదైనా అప్డేట్స్ అనేది అయితే అప్డేట్ చేస్తాను. సో ఇది ఇవాల్టి వీడియోలో. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.